రవీంద్ర.
ఏం చేస్తారు మీరు?
నేను జాంకాయల వ్యాపారం చేస్తా.
జాంకాయల వ్యాపారం చేస్తారు. ఎక్కడ ఏరియా మీది?
రామలింగేశ్వర నగరే.
రామలింగేశ్వర నగర్. సో ఇక్కడ విజయవాడ తూర్పు నియోజకవర్గం TDP నుంచి గద్దె రామ్మోహన్ గారు, వైసీపీ నుంచి దేవినేని అవినాష్ గారు పోటీకి వస్తున్నారు కదా. సో ఎలా ఉంటుంది అంటారు? ఎవరు వస్తే మంచి జరుగుద్ది అనుకుంటున్నారు అసలు ఏంటి?
మంచి జరిగేది ఏం జరిగినా ఇప్పుడు ఎవరు వచ్చి ఎవరు వస్తారు, వాళ్ళు వస్తారు వీళ్ళు అంటారు, వీళ్ళు వస్తారు అంటారు. మంచిగా సీఎంఏ కరెక్ట్గా చేయలే అసలు. వీళ్ళు వచ్చి ఏం చేస్తారు?
అసలు ఏం చేయలేదు.
పోలవరం ప్రాజెక్టు కట్టలా, రాజధాని కట్టలా, ఏమి కట్టలా, నేను వాళ్ళకేసాను వీళ్ళకేసాను డబ్బులు అన్నాడు. సీఎంఏ సరిగ్గా చేయండి, వీళ్ళు ఏం చేస్తారు? వీళ్ళు వచ్చి అది మరి
అంటే ప్రజలకు మంచి చేశానని చెప్తాం కానీ ఇళ్ల స్థలాలు ఇచ్చాను అని చెప్పి మాట్లాడు.
ఏమి ఇళ్ళ స్థలం సుఖమే ఉందా? అది తాగుతా నీళ్ళు కావాలిగా, తాగుతా నీళ్ళు కావాలి. ప్రాజెక్టు కడితే పిల్ల పిల్ల తరాలు కదా తాగుతా నీళ్ళు వస్తాయి శుభ్రంగా, పంటలు పండుతాయి. అదే తట్టం పట్టేసి కట్టలా ఆయన 5 సంవత్సరాల్లో ఏమి చేయలే. ఇంకా సుఖం ఉంది సీఎంకి ఓటేసి. అది
అంటే ఎవరు ఎన్ని చేసినా మళ్ళీ నేనే గెలుస్తాను 175 అంటున్నాడు కదా.
ఎట్ట గెలుస్తాడు అంటాడు, గెలుస్తానని గెలవడుగా. మంచి పని చేస్తే గెలుస్తాడు, మంచి పని చేయలేదు ఎందుకు గెలుస్తాడు? గెలవడు. అది
అదే ఏంటి ఈరోజు రోడ్లు ఎలా ఉన్నాయి? మీరు తిరుగుతూ ఉంటారు కదా.
రోడ్లు ఏముండవు, రోడ్డు చెప్పను అసలు అన్నీ గోతులే ఎక్కడికి వెళ్ళినా. అది
అదే అంటే రేట్లు ఎలా ఉన్నాయి? కరెంటు బిల్లులు కానీ బస్ ఛార్జీలు కానీ?
కరెంటు బిల్లు ఎక్కువే, బస్ ఛార్జీలు ఎక్కువే, అన్నీ ఎక్కువే, అన్నీ పెంచేసాడు.
అదే.
అన్నీ పెంచేసాడు. అది
బాబా ఏంటి అసలు మందు అనేది లేకుండా చేస్తా అన్నారు కదా, ఏంటి పరిస్థితి?
మరి మా అన్నీ ఇచ్చిన మాట నేను మాట చెప్పను, మటన్ తిప్పిన అన్నీ మటన్ తిప్పుతామే, మాట తప్పుతామే, ఒకటి కరెక్ట్గా చేయలే. అది ముందేమో మద్యపాన నిషేధం చేస్తున్నాడు, మద్యపానాన్ని 50 రూపాయలు కోటన 200 రూపాయలు అమ్ముతున్నాడు గవర్నమెంట్ రేటుగా మళ్ళీ.
అదే. అదే.
ఇంకా మద్యపాన నిషేధం ఎక్కడ పెంచేశాడు. అది మద్యపాన నిషేధం చేయలే, ఏమి చేయలే.
అదే.
మాట తప్పలా మటన్ తిప్పలా, మటన్ తిప్పనట్టు కదా మరి, అది మాట తప్పినట్టు కదా మరి. అది
అంటే ఈసారి మీ నియోజకవర్గంలో ఏ పార్టీ గెలుస్తుంది అంటారు?
గెలుతూ అంటే ఇప్పుడు జనాలు ఏమనుకుంటారో, అది ఆయన గెలుతాడు నేను అనుకుంటా, నేను గెలుతాను ఆయన అనుకుంటా, జరిగేది ఏం జరుగుతుంది మరి అది మనకైతే తెలియదు.
అంటే మీరేమనుకుంటున్నారు చెప్పండి?
మేము అనుకునేది ఏముందా, మేమైతే జనసేన గెలవాలని ఉందా, జనసేనకి నిలబడలేదు TDP గెలుతుంది.
TDP గెలుస్తుంది. అంటే గద్దె రామ్మోహన్ గారిని చూస్తున్నారు కదా మీరు 10 ఏళ్ళ నుంచి ఎమ్మెల్యేగా, ఇక్కడ ఎటువంటి అభివృద్ధి చేశారంటారు?
ఎమ్మెల్యేగా అభివృద్ధి గద్దె గారు బాగానే చేశారు.
అంటే ఆయన గురించి ఏంటి, ఆయన వ్యక్తిత్వం ఎలాంటిది అంటారు ఏంటి అసలు?
మంచి మనిషే, మంచి మంచి వ్యక్తిగా మనిషి, అందరూ ఎవరెళ్ళినా మాట్లాడతాడు.
ఎవరెళ్ళా మాట్లాడతారు. అదే. సో ఈసారి గెలిచే అవకాశాలు ఉన్నాయంటారు అయితే?
గెలిచే అవకాశాలు ఉండొచ్చు, ఉంటాయి.
అదే అన్న చూస్తున్నారు కదా ఈరోజు బస్ యాత్రలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, మేమంతా సిద్ధం అంటూ కూడా. నిన్న విజయవాడలో కూడా రావడం చూసాం కదా, ఎలా అనిపించింది అసలు ఏంటి?
నేను చూడలేదు బస్సు యాత్ర, చూడలేదు. వెళ్ళింది కానీ ఏ పార్టీ అయినా నేను గెలుతాను అంటారు కానీ గెలవనని అనరుగా. అది అది గెలిచిన తర్వాత తెలుస్తుంది ఏ పార్టీ గెలిచింది, జనాలు ఎటు ఎటు ఓటేశారు అనేది.
అదే.
అది
అదే. అంటే ఈరోజు మీ పిల్లలకు వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చాము, సచివాలయ ఉద్యోగాలు ఇచ్చామని చెప్తున్నారు కదా, ఏం చెప్తారు దానికి?
ఏ ఉద్యోగాలు ఇచ్చాడు? వాలంటీర్ ఉద్యోగం, అది ఉద్యోగం అసలు అది ఆయన పార్టీ కోసం పెట్టుకున్నాడు. అది ఉద్యోగం ఎందుకు అవుతుంది?
అదే.
వాలంటీర్ ఉద్యోగం ఎందుకు వద్దు? 50 వేలకు వాలంటీర్ అది ఉద్యోగం కాదుగా.
అదే.
ఆయన పార్టీ పెట్టుకున్నాడు అది.
సో ఓవరాల్గా ఈ ఎలక్షన్ ఎలా ఉంటుంది అంటారు?
ఈ ఎలక్షన్ సీఎం అయితే జగన్మోహన్ రెడ్డి గెలవడు అసలు, అందులో అనుమానం లేదు.
అదే. ఓకే అన్న, thank you. Sir మీ పేరు?
గోపాలకృష్ణ, నేను రిటైర్డ్ ఎంప్లాయీ.
గోపాలకృష్ణ. ఏం చేస్తారు సార్? Retired employee. ఎక్కడ సార్ ఏరియా మీది?
ఇక్కడ పడమట్లంక.
పడమట్ల. సార్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, నెల రోజుల టైం ఉంది. విజయవాడ తూర్పు నియోజకవర్గం తరపు నుంచి గద్దె రామ్మోహన్ గారు TDP కూటమిగా వస్తున్నారు, వైసీపీ నుంచి దేవినేని అవినాష్ గారు పోటీగా ఉంటున్నారు కదా, ఎలా ఉంటుంది? ఎవరు వస్తే మళ్ళీ మీ ప్రాంతం అభివృద్ధి చెందింది అంటారు? ఏంటి అసలు
తెలుగుదేశం వస్తే అభివృద్ధి చెందుతుంది.
అంటే ఎందుకని సార్?
ఎందుకంటే అది గతం చూశాం కదా, చేశారు వాళ్ళు అభివృద్ధి చేశారు, వీళ్ళేమో వినాశనం చేశారు. అందుకంటే
అదే. సో అంటే గద్దె రామ్మోహన్ గారిని చూస్తున్నారు కదా 10 ఏళ్ళ నుంచి ఎమ్మెల్యేగా.
ఆయన సాఫ్ట్ కార్నర్, మంచి వ్యక్తి, అందరితో అందుబాటులో ఉంటాడు, అందరితో మంచిగా ఉంటాడు. అది
అదే. అంటే ఈ ప్రాంతంలో ఎటువంటి అభివృద్ధి చేశారంటారు?
ఆయన ఏం చేసినా కానీ అభివృద్ధి అనేది మామూలుగా ఎవరైనా చేసేదే, పూజాగా జరుగుతుంది. విధ్వంసం చేయకుండా ఉంటే చాలు, అభివృద్ధి చేయాలి.
అదే. అంటే 5 ఏళ్ళ పరిపాలన చూశారు జగన్మోహన్ రెడ్డి పరిపాలన. ఈరోజు సంక్షేమం లక్ష్యమే అని అంటున్నారు. ప్రభుత్వం అంటే సంక్షేమం అభివృద్ధి రెండు ఉండాలంటారు. ఈరోజు అభివృద్ధి ఏమన్నా చూసారా 5 ఏళ్ళు?
సంక్షేమం అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది. ఓ సంక్షేమం ఒక్కతోనే జరగదు, సంక్షేమం ఒక్కదాంతోనే జరగదు. అభివృద్ధి సంక్షేమం రెండు ఉంటేనే జరుగుతుంది. దానికి సంక్షేమం అభివృద్ధి ఉందంటేనే ఇన్కమ్ వస్తుంది. ఇన్కమ్ లేకుండా ఊని అభివృద్ధి సంక్షేమం అంటే జరగదు.
అదే. సో అంటే ఈ రోజున మేము మంచి చేశాను, హామీలను నెరవేర్చాను అని చెప్పి మాట్లాడదాం, ఎలా అనిపిస్తుంది?
సరే, ఎవరైనా ఇద్దరు ఏదో చెప్పుకుంటారు, నేను బాగా చేశాను, నేను మంచి చేశాను ఆయన చెబుతాడు, ఈయన చెబుతాడు. కానీ జరిగేది అయితే వాస్తవం అనేది కళకట్టిన ఒక ఎంప్లాయీగా, రిటైర్డ్ ఎంప్లాయీగా నేను చెప్పేది.
సరే ఏంటి అసలు ఇక్కడ ఎంత మెజార్టీ ఏమన్నా వస్తుందంటారా గద్దె రామ్మోహన్?
మెజార్టీగా 90% వరకు తెలుగుదేశానికి అవకాశం ఉంది ఈ నియోజకవర్గంలో అయితే.
సో ఓవరాల్గా ఏపీ మొత్తం ఎలా ఉంటుంది అంటారు?
ఏపీ మొత్తం అయితే నేను చెప్పలేను.
అదే. అంటే సిద్ధం అని సవాల్ చేస్తున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు.
వీళ్ళు సిద్ధం, మేము సంసిద్ధం అంటున్నారు, సమరం అంటున్నారు. వాళ్ళు సిద్ధం అంటే వీళ్ళు సమరం అంటున్నారు.
అదే. సో అంటే ఈరోజు ఎంప్లాయీస్ అందరికీ న్యాయం చేసాము, సిపిఎస్ తీసేసాము అని చెప్పి మాట్లాడడం కానీ,
ఎంప్లాయీస్కి మొత్తం అంతా అన్యాయం చేశారు. కావాల్సిన మా అన్యాయంలో మామూలు అన్యాయం కాదు. ఆ డేటా మీకు అర్థమయ్యేది కాదు, మేము ఉద్యోగస్తులకు అర్థమవుతుంది ఆ డేటా.
అంటే మీకు రావాల్సిన టీఏలు డిఏలు కానీ అసలు ఏమి
ఏది రావట్లేదు. జీతాలే పెన్షన్, నేను పెన్షనర్ని, నాకు పెన్షన్ 20వ తారీఖు 15వ తారీఖు అట్లా ఎత్తంటే అట్లా
రిటైర్డ్ అయ్యే ఏరియా.
మేము దాని మీద ఆధారపడి ఉంటాం. పెన్షనర్స్ అంటే దాని మీద ఆధారపడి ఉంటాం. దాని మీద ఆధారపడి ఉండాలని మరి అదంతా మా 20వ తారీఖు వచ్చి 20వ తారీఖు రాక మాకు ఇవ్వాల్సిన మేము 6 గారు
అదే. సో ఈ ప్రభావం అయితే ఖచ్చితంగా చూపిస్తుంది అంటారు ఎన్నికల మీద.
కంపల్సరిగా, తప్పనిసరిగా.
అదే. Okay sir, thank you.
నా పేరు సంజీవ్ అండి.
నేను పట్టుకుంటాను. ఏం చేస్తారు మీరు?
నేను డ్రైవర్ని చేస్తా.
డ్రైవింగ్ చేస్తారు. ఎక్కడ ఏరియా మీది?
మాది ఈ ఏరియానే, ఏ
అంటే ఏరియా పేరు?
డిమార్ట్ పక్కనే ఇల్లు, దర్శిపేట.
ఇక్కడ దర్శిపేట. సో ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎలా ఉంటుంది అంటారు? ఇక్కడ తూర్పు నియోజకవర్గంలో గద్దె రామ్మోహన్ గారు TDP కూటమి నుంచి, వైసీపీ నుంచి దేవినేని అవినాష్ గారు వస్తున్నారు, ఎలా ఉంటుంది అంటారు?
గద్దె రామ్మోహన్ గెలుస్తాడండి.
ఎందుకని బాబాయ్?
తెలుగుదేశానికి ప్రతి ఒక్కరూ సపోర్ట్ అండి.
అంటే ఎందుకని?
అలా పాలన ఉండదండి. జగన్ పాలన సరైనది కాదు సార్. ఇవన్నీ లాస్ మాకు. Chandrababu ఏ ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది.
అంటే ఈరోజు గద్దె రామ్మోహన్ గారు మీ 10 ఏళ్ళుగా ఎమ్మెల్యేగా చూస్తున్నారు కదా, ఎటువంటి అభివృద్ధి చేశారంటారు మీ ప్రాంతానికి?
మాకు బాగానే అభివృద్ధి చేసిందండి. మాకు అన్ని ఇంటికి బియ్యం కానీ అన్నీ వస్తాయండి, ఇంటికి తీసుకుంటామండి. పర్లేదు సార్, బాగానే చూస్తుంది సార్.
అదే అంటే ఈసారి ఆయన గెలుస్తారంటారు అయితే?
గెలుస్తారండి, గ్యారంటీ గెలుస్తాడు. గద్దె రామ్మోహన్
అంటే ఎంత మెజారిటీ వస్తుందంటారు గద్దె రామ్మోహన్ గారికి ఈసారి?
గెలిచేది ఆయనే సార్. మెజార్టీ సార్, మెజార్టీ గెలుస్తాడు, కంపల్సరీ గెలుస్తాడు.
అదే అంటే ఈయన జగన్మోహన్ రెడ్డి పాలనలో ఇచ్చాం కదా, డబ్బులు ఇచ్చాం కదా, బటన్ నొక్కి అందరికీ ఇస్తున్నాం డబ్బులు అని అంటున్నారు 5 ఏళ్ళ నుంచి. ఎలా ఉంది అసలు?
ఏం వస్తుంది సార్, ఏమీ పెట్టలేదు.
ఏమి వేయట్లేదు అంటారు. అదే సో అన్న ఏం మందు గురించి ఏం చెప్తారు అసలు? మందు తీసేస్తామన్నారు కదా.
మందు ఏమంటే నేను తాగుతా కరెక్టే, కానీ తాగేవాళ్ళు ఏం చెప్తున్నారంటే మందు అసలు ఏ మందు బాగలేదు, ఏమి లేదు అంటున్నారండి.
అదే ఏం బాగాలేదు.
ఏం బాగలేదు.
ఎన్నికలు ఎలా ఉంటాయి ఈసారి?
ఈసారి ఎన్నికలండి దేవుని దయ వల్ల Chandrababu మాత్రం గెలవాలండి. అది మా కోరిక, అందరి బాధ్యత అండి.
అంటే ఎందుకు Chandrababu నాయుడు ఎందుకు అనుకుంటున్నారు బాబాయ్?
Chandrababu మంచి పని చేస్తాడు, మంచి పనులు చేస్తాడు. పేద ప్రజలకి ఏం కావాలో ఆయన తెలుసండి.
అదే ఏం చేస్తారన్న మీరు?
Real estate,
real estate ఎక్కడ ఏరియా అన్న మీది?
విజయవాడ రాణిగారి తోట, కృష్ణ.
రాణిగారి కృష్ణ. సో ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, నెల రోజులు ఉంది. రోజు కూటమి అభ్యర్థిగా TDP నుంచి గద్దె రామ్మోహన్ గారు, వైసీపీ నుంచి దేవినేని అవినాష్ గారు పోటీకి వస్తున్నారు కదా. సో ఇక్కడ ఎవరు వచ్చే అవకాశం ఉందంటారు?
గద్దె రామ్మోహన్ గారు జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ ముఖ్యమంత్రి రేసులో ఉన్నప్పుడే ఆయన ఓటు బ్యాంకు కానీ, ఆయన మంచితనం కానీ, అతని అభివృద్ధి కానీ ఆ టైంలోనే ఎమ్మెల్యేగా గెలిచారు. ఇంకా ఇప్పుడు గద్దె రామ్మోహన్ గారి గురించి ఆశలు 100% పెట్టుకోవచ్చు.
అదే అంటే అన్న ఇక్కడ ఏదైతే రిటర్నింగ్ వాల్ ఉందో ఈరోజు మొత్తం మేమే పూర్తి చేసామని చెప్పి వైసీపీ వాళ్ళు చేస్తున్న ప్రచారం, నిజంగా అసలు ఎవరు కట్టారంటారు, ఎవరు ప్రారంభించారంటారు, అసలు ఏం చెప్తారు?
రిటైనింగ్ వాళ్ళు యలమంచిలి రవి గారు ఉన్నప్పుడే దానికి భూమి శంకుస్థాపన చేశారు. దాని అభివృద్ధికి కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి నిధులు సేకరించినట్లు గద్దె రామ్మోహన్ గారు కీలక పాత్ర. పూర్తి చేయవలసిన కొంత భాగాన్ని వీళ్ళు పూర్తి చేసి, వీళ్ళ గవర్నమెంట్ ఉంది కాబట్టి వీళ్ళు పూర్తి చేశారు.
అంటే ఈరోజు గద్దె రామ్మోహన్ గారు పేదవాడు మొహం చూడట్లేదు, ఆయన పట్టించుకోవట్లేదు పేదవాళ్ళని ఎవరిని కూడా అని చెప్పి ఆయన మీద విమర్శలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
ఒక్కసారి తూర్పు నియోజకవర్గంలో ఈ చివరి నుంచి ఆ చివరికి వెళ్తే గద్దె రామ్మోహన్ గారు పేదలకు ఏం చేశాడో ఏం చేయలేదో తెలిసిద్ది. అంటానికేముంది, 100 చెప్పొచ్చు. కానీ ఆయన సొంత నిధులతో, ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయ సహకారాలు అందకుండానే ఆయన సొంత నిధులతోనే ఖర్చు పెట్టిన పేదలకి అభివృద్ధి అది.
అంటే ఈరోజు గత 5 ఏళ్ళు కూడా అధికారంలో లేకపోయినా కానీ అంతకుముందు అధికారంలో ఉండి కూడా ఈ నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి చేశారంటారు?
గద్దె రామ్మోహన్ గారు అంటేనే అభివృద్ధి అండి. ఆయన ఎక్కడున్నా కానీ స్వలాభం లేని మనిషి, మచ్చలేని నాయకుడు. ఇప్పుడు వరకు కూడా ఎటువంటి అంగరక్షలు లేకుండా ప్రజల్లోకి వెళ్ళిన ఏకైక వ్యక్తి ఆయనే.
అదే.
అభివృద్ధి ఆయనకి తిరుగులేదు. ఇక
అంటే ఈరోజు దేవినేని అవినాష్ గారు తిరుగుతున్నారు కదన్న, ఈరోజు నేను మంచి చేస్తున్నాను, నేనే గెలుస్తానని చెప్పి సవాల్ చేస్తూ ఉన్నారు, ఏంటి అసలు?
ఆయన కూడా గతంలో ఎమ్మెల్యే చేస్తే ఆయనకన్నా ఏం చేశాడో, ఈయనకన్నా ఆయన చేశాడో తెలిసిద్ది. ఆయన వచ్చి చేస్తానన్నాడు, ఈయన ఉండి చేసి చూపించాడు కాబట్టి వాళ్ళిద్దరికి వ్యత్యాసం అది.
ఓకే అన్న, అంటే 5 ఏళ్ళు జగన్ ప్రభుత్వం చూశారు, సంక్షేమం మా లక్ష్యం అంటున్నారు కదా, మరి 5 ఏళ్ళు కూడా అభివృద్ధి ఏమన్నా చేశారంటారా? ఏంటి అసలు ఎలా ఉంది అసలు?
మేము వాళ్ళ నాన్నగారు ఉన్నప్పటి నుంచి అభివృద్ధులు చూసాం. వాళ్ళ నాన్నగారు అప్పు లేకుండా అభివృద్ధి చేశాడు, ఈయన అప్పులు తీసుకొచ్చి సంక్షేమం అంటున్నాడు. వాళ్ళిద్దరికి ఉన్న నక్కకి నాగలోకానికి ఉన్నంత వ్యత్యాసం.
అదే. అంటే ఈరోజు ఎలక్షన్స్లో కూడా మేము సిద్ధం అంటూ బస్ యాత్రలు చేయడం కానీ, రాత్రి ఒక సంఘటన చూసాం, ఆయన మీద రాళ్ళు విసిరారనే దాని మీద ఎలా అనిపిస్తుంది అసలు ఏంటి?
అది తప్పు. అది దాడి చేయటం అనేది ప్రజాస్వామ్యంలో చాలా దారుణం. అది ఏ నాయకుడి మీద చేయటం దారుణం, కానీ అది జగన్మోహన్ రెడ్డి గారి మీద చేయటం మేము కూడా కమ్యూనిస్ట్ పార్టీగా బాధపడుతున్నాం.
అదే. సో అన్న, అంటే ఈరోజు రాజకీయాలు మొత్తం చూసుకున్నా కానీ దాదాపు రాజధాని విషయంలో ఈరోజు రాజధాని లేకపోయినా అమ్మఒడి ఇచ్చాం, ఏ ఒక్క పథకం కూడా ఆగలేదు కదా రాజధాని లేకపోయినా. ఈరోజు సామాన్యుడికి రాజధానితో పని ఏముందని అంటున్నారు, మరి నిజంగా ఆంధ్రప్రదేశ్కి రాజధాని అవసరం ఉందంటారా ఏంటి అసలు?
రాజధానికి ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఒక వెన్నుముక, అది ఉండాలి. మేము సంక్షేమం సంక్షేమం చేసామన్నారు. రాజధాని ఉన్న ప్రకటించినప్పుడు అప్పు ఎంత ఉంది, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సంక్షేమం చేసినాక అప్పు ఎంత ఉంది, దానికి దీనికి బేరే చేసుకుంటే తెలిసిపోతుంది. సంక్షేమం అభివృద్ధి చేసి సంక్షేమం చేశారా, అప్పు చేసి సంక్షేమం చేశారా, అంతే.
అదే. సో ఈ ఎన్నికలు ఎలా ఉంటాయి? 175 నేనే గెలుస్తానని జగన్మోహన్ రెడ్డి సవాల్ చేయడం ఒక పక్క, ఏం చెప్తారు అసలు?
31 మంది ఎంపీలు ఉన్నారు. ప్రత్యేక హోదా,
పోలవరం.
పోలవరం, మద్య నిషేధం, ఇంతమంది ఉంటేనే చేయలే. 175 170 350 ఇచ్చిన ఇంకేం చేస్తారు?
అదే.
వాళ్ళు చేయాల్సిందల్లా ఎమ్మెల్యే సీట్లు కాదు, అభివృద్ధి చేయాలి. అభివృద్ధి చేసి ఓటు అడిగితే వేస్తారు. ఏమి లేకుండా అప్పులు చేసి ఓటు వేయమంటే వేయలేరుగా.
అదే. సో అంటే కూటమి గెలిస్తే ఎటువంటి మేలు జరుగుతుంది అంటారు, ఎటువంటి అభివృద్ధి జరుగుతుంది?
కూటమి జరిగేటువంటి వీళ్ళు ఏమంటారంటే ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడున్న అప్పుల్లో కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తేనే మేము చేయగలుగుతాం అభివృద్ధి అన్నారు. అది వాస్తవం. కేంద్రం చేయకపోతే వీళ్ళు కూడా చేయలేరు, వీళ్ళు ఇంకా అప్పు చేయాల్సి వస్తుంది. అందుకని కేంద్ర ప్రభుత్వం ఉండాలా, రాష్ట్ర ప్రభుత్వం ఉండాలా, ప్రజలకి సంక్షేమం ఉండాలా, అభివృద్ధి ఉండాలా. ఈ మటుకు రాజకీయంలో కానీ ప్రభుత్వం చేయాల్సిన మన 4 పనులు అవి.
అదే.
దానికి అంతేగాని కూటమి అందుకనే గెలవాలని కోరుకుంటున్నాం. కేంద్ర ప్రభుత్వం సహకారం ఉండాలని.
ఓకే అన్న, thank you.